హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను దోశలు అయితే ప్రిపేర్ చేశానండి. మా అబ్బాయి మా వారు అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి మా వారు ఆఫీస్కి, మా అబ్బాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. అలాగే మా అబ్బాయికి లంచ్ బాక్స్లోకి నేను పప్పు మెంతికూర చేశాను. సో ఇక పప్పు మెంతికూర దోశలోకి బాగుంటుంది కదా అని చెప్పి నేను చట్నీతో పాటు కొద్దిగా పప్పు కూడా యాడ్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను.
ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే కొంచెం స్టిచ్చింగ్ వర్క్ అయితే ఉంది. ఒక 4-5 డేస్ నుంచి స్టిచ్చింగ్ అయితే చేయలేదు నేను. సో ఈరోజు అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో అంటే అవి జస్ట్ మామూలుగా స్టిచ్ చేసినవే, అది డబుల్ స్టిచ్ వేయమంటారు కదా, సో అవి మాత్రమే అనమాట. సో అలాగే ఒక బ్లౌజ్ ఉంది, అది ఇంకా కట్ చేయలేదు. సో వీలైతే కట్ చేస్తాను, అంటే అంత అర్జెంట్ ఏం కాదు. సో ఈరోజు స్టిచ్చింగ్ వర్క్ అయితే అవన్నమాట.
ఈరోజు నేను రెగ్యులర్గా మనం వండుకునే వైట్ రైస్ కాకుండా వైట్ రైస్తో పాటు ఇంకొన్ని మిల్లెట్స్ అవి యాడ్ చేసి ఒక మంచి హెల్దీ రైస్ అయితే రెడీ చేశానండి. సో ఇక మీదట ఇలాగే ప్రిపేర్ చేయాలి, ఇదే ఫాలో అవ్వాలని అయితే అనుకుంటున్నాను. సో ఇంట్లో మా అబ్బాయి మా వారు కొంచెం సపోర్ట్ చేస్తే దీన్ని ఇలా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. సో ఇది నేను లాస్ట్ వీక్ నుంచి ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి రైస్ అనేది. సో వాళ్ళైతే ప్రస్తుతానికి బాగానే ఉంది అని చెప్పి తింటున్నారు. అంటే ఇది హెల్త్కి చాలా మంచిదండి. నేను ఎప్పటి నుంచో ఈ వైట్ రైస్ని అవాయిడ్ చేసి ఇంకేదైనా ఆల్టర్నేట్గా అది ప్రిపేర్ చేద్దాము రైస్ అనేది అని అనుకుంటూ ఉంటే నాకు ఒక వీడియో కనిపించింది. సో అందులో వాళ్ళు చెప్పారనమాట, ఇది ఎలా ప్రిపేర్ చేయాలి, ఏదేది ఎంత క్వాంటిటీ వేయాలి అనేది క్లియర్గా చెప్పారు. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదంట. సో వైట్ రైస్ అంటే కంప్లీట్ వైట్ రైసే కాకుండా ఈ మిల్లెట్స్ యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది అనేసి అన్నారు. సో నేను అది ఫాలో అయ్యి లాస్ట్ వీక్ నుంచి అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో మా వారు మా అబ్బాయి అయితే మంచిగా తినేస్తున్నారు. సో ఇక మీదట ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో ఈ రైస్కి కాంబినేషన్గా నేను అదే అంటే మనం రెగ్యులర్గా వండుకునే కర్రీసేనండి, రైస్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో టేస్ట్లో అదంతా కూడా ఏ వేరియేషన్ లేదు, కానీ చూడ్డానికి కలర్ మాత్రం కొంచెం అంటే వైట్గా కాకుండా ఇలా మనం గోధుమ రవ్వ వండుకుంటాం కదా, అంటే ఉప్మా చేసుకుంటాం కదా, సో అలా ఉంటుంది చూడ్డానికి. సో హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది అంటండి. వైట్ రైస్ అనేవి షుగర్ ఉన్న వాళ్ళకే కాదండి, షుగర్ లేని వాళ్ళకి, ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కూడా మంచిది కాదు. సో ఏంటంటే ఇప్పుడు మనం ఎలాగో రైస్కి అలవాటు పడిపోయాం కాబట్టి రైస్ క్వాంటిటీ అనేది చాలా తగ్గించి మిగతా అంతా కూడా మనం ఈ మిల్లెట్స్ యాడ్ చేసుకోవడం వల్ల మిల్లెట్స్లో మనకి ఎక్కువగా ఫైబర్ ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే ఈ వైట్ రైస్ వల్ల వచ్చేటువంటి ఆ డ్యామేజ్ అనేది సగానికి సగం తగ్గినట్టు ఉంటుంది.
వాటర్లో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో తొందరగా కూల్ అయిపోతుంది. మిగతావైతే కింద పెట్టేసాను. ఇది ఒకటి మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టాను. సో లంచ్ తినే టైంకి రెడీ అయిపోతాయి కదా అని చెప్పి.
మనం పోను పోను రైస్ క్వాంటిటీ తగ్గించుకుంటూ మిల్లెట్స్ క్వాంటిటీ పెంచుకుంటూ ఉంటే మన హెల్త్కి ఇంకా మంచిది.
సో.
దానికి తగ్గట్టు ఇంట్లో వాళ్ళు కూడా మనం ఒకేసారి మిల్లెట్స్ వండితే వాళ్ళు తినడం చాలా కష్టం. సో అందుకని చెప్పి అటు రైస్ని వేస్తున్నాను, అలాగే మిల్లెట్స్ని కూడా వేస్తున్నాను. పోను పోను నేను రైస్ క్వాంటిటీ అనేది కంప్లీట్గా తగ్గించేస్తాను. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే వాళ్ళకి బీపీలు, షుగర్లు, లేకపోతే ఇంకేమన్నా హెల్త్ డిసీజెస్ ఏమన్నా వచ్చిన తర్వాత మాత్రమే ఇలా డైట్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారు. సో అలా కాకుండా అవన్నీ రాకముందే మన ఫుడ్లో ఇలాంటి చేంజెస్ చేసుకుంటే ఏంటంటే ఒకవేళ షుగర్ వస్తుంది, బార్డర్లో ఉంది అని అనిపించిన వాళ్ళకి ఆ షుగర్ అనేది కంప్లీట్గా రాకుండా అవాయిడ్ చేయొచ్చు కదా. సో అందుకని చెప్పి నేను ఇప్పుడే ఈ డైట్ ఇవన్నీ కూడా చేంజ్ చేస్తున్నాను. ఒక్కసారి షుగర్ వచ్చింది అని అంటే మనకి లైఫ్ టైం మెడిసిన్ అనేది వాడాల్సి వస్తుంది. సో నెల నెల వేలకు వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఆ మెడిసిన్కి మనం వేలకు వేలు పెట్టే బదులు మనకి చక్కగా ఈ సరుకులు ఇవి మంచివి తెచ్చుకొని హెల్తీగా వండుకొని తింటే వాటన్నిటికీ మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో దానికి తగ్గట్టు ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మీరు మీ వారంటే తినొచ్చు, మీ అబ్బాయికి ఎందుకు అని చెప్పని అనుకుంటారు. సో పిల్లలైనా సరే ఇప్పుడు వాడైనా చిన్నోడేం కాదండి, 10th క్లాస్కి వచ్చేసాడు కదా. సో పిల్లలకి ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీస్ ఏవి కూడా లేవు, స్పోర్ట్స్ కానీ ఏవి కూడా లేవు. మార్నింగ్ స్కూల్కి వెళ్ళారంటే ఇక ఈవినింగే వస్తున్నారు, ఈవినింగ్ కూడా కాదు నైటే వస్తున్నారు ఇంటికి. సో రోజంతా కూర్చునే ఉంటారు. సో వాళ్ళకి అంటూ ఫిజికల్ యాక్టివిటీస్ ఏవీ లేవు. సో మనం ఎప్పటి నుంచే ఇలాంటి హెల్తీ ఫుడ్ అలవాటు చేసామనుకోండి, వాళ్ళకి పోను పోను అదే అలవాటు అయిపోతుంది. సో అందుకని చెప్పి మా అబ్బాయికి కూడా నేను ఇదే పెట్టేస్తున్నాను. సో ఫస్ట్ అయితే అనుకున్నానండి, ఒకవేళ తను తినకపోతే తనకి సపరేట్గా వైట్ రైస్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. సో తనైతే ఏమీ నాకు కంప్లైంట్ అయితే ఇవ్వలేదు, నార్మల్గా తినేస్తున్నాడు. ఏం లేదండి, ఇది స్టార్టింగ్ తినేటప్పుడు ఏంటంటే మనకి కొంచెం అంటే ఆ వైట్ రైస్కి అలవాటు అయిపోయిన ప్రాణాలు కాబట్టి మనకి స్టార్టింగ్లో వైట్ రైస్ తిన్నంత సాటిస్ఫాక్షన్ అయితే ఉండదు. పోను పోను అదే అలవాటు అయిపోతుందండి. దీంట్లోకి సపరేట్గా వేరే కర్రీస్ ఏమీ ప్రిపేర్ చేసుకోని అవసరం లేదు. మనం రెగ్యులర్గా వండుకునే కర్రీస్ ఏవైతే ఉంటాయో అవి అందులో మిక్స్ చేసుకొని తినేయచ్చు. సో హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. పిల్లలనే కాదండి, ఇప్పుడు పెద్దవాళ్ళగా మనకి కూడా ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఏవి కూడా ఉండట్లేదు కదా. దానికి తగ్గట్టు వయసుతో సంబంధం లేకుండా ఇప్పుడు బీపీ షుగర్లు అనేవి చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. సో నేనైతే ఇంట్లో వాకింగ్ అయితే చేస్తాను, కానీ ఎంత వాకింగ్ చేసినా కూడా ఒకప్పుడు మన అమ్మ వాళ్ళు చేసినంత పనులు అయితే ఇప్పుడు మనం చేయట్లేదు కదా. మనకి ప్రతి దానికి మిషన్లే వచ్చేసాయి. బట్టలకి మిషనే ఉంటుంది, ఏదన్నా మిక్సీలు అంటే మిక్సీ అంటే అదే ఏమన్నా రుబ్బుకోవాలి చేయాలి అని అంటే గ్రైండర్లు మిక్సీలు ఉన్నాయి. సో ఇక మనం అంటూ కష్టపడి చేసే పనులు ఏవి కూడా లేవు. సో అందుకని చెప్పి మనం డైట్లో ఇలాంటి చేంజెస్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యానికే మంచిదండి. అనారోగ్యంగా ఉండి తర్వాత ఇలాంటి ఫుడ్ తింటూ అప్పుడు అంటే అప్పుడు అనారోగ్యానికి అనారోగ్యము ఉంటుంది, ఇప్పుడు టేస్టీ ఫుడ్ కూడా లేదన్న బాధ ఉంటుంది. సో అందుకే ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచిగా హెల్తీ ఫుడ్ అలవాటు చేసుకున్నామంటే పోను పోను అంటే వయసు మనకి పెరుగుతూనే ఉంటుంది కానీ తరిగే వయసు అయితే కాదు కదా. సో పోను పోను ఏంటంటే మన ఆరోగ్యానికి అంటే మన బాడీకి ఈ ఫుడ్ అనేది మంచిగా అలవాటు అయిపోవడం వల్ల పోను పోను మనకి అనారోగ్యాలు వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువైపోతాయి. సో నేనైతే అది మనసులో ఉంచుకొని నేను ఇలాంటి ఫుడ్ అయితే ఇంకా ఇంట్లో అయితే స్టార్ట్ చేసేసానండి. కొంతమంది అంటూ ఉంటారు, ఎందుకు ఇవన్నీ తినడం, మంచిగా టేస్టీగా తిన్నామా పోయామా అన్నట్టుగా అంటూ ఉంటారు. నేను విన్నాను కూడాను ఇలాంటి డైలాగులు కొంతమంది అనడము. సో టేస్టీగా తిన్న వాళ్ళు ఎవరు కూడా హెల్తీగా అయితే పోరండి, ఎన్నో అనారోగ్యాలు తెచ్చుకొని మరీ పోతూ ఉంటారు. సో అలా అనారోగ్యాలతో పోయే కన్నా కూడా ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యంగా పోతేనే మంచిదని నా ఉద్దేశం. చిన్న హెల్త్ ఇష్యూ వస్తేనే హాస్పిటల్లో వేలకు వేలు బిల్లులు వేసేస్తున్నారండి. ఒకవేళ ఆ ప్రాబ్లం అనేది పెద్దదనుకోండి, కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిందే. కానీ ఈ షుగరు, బీపీ ఇవన్నీ కూడా మనం ఫుడ్తో కంట్రోల్ చేసుకునేవే కదా. అంటే మనం కంట్రోల్ చేసుకోగలిగిన రోగాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఫుడ్ ద్వారా కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, సో ఫ్యూచర్లో మెడిసిన్ వాడే పని ఉండదు కదా. ఈ రైస్ తినడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇది చాలా స్లోగా డైజెస్ట్ అవుతుందండి. అంటే ఇప్పుడు మామూలుగా వైట్ రైస్ అనుకోండి, అది తినిన తర్వాత ఒక 2 గంటల తర్వాత మనకి కంపల్సరీ ఏదైనా తినాలి అన్న క్రేవింగ్స్ వస్తాయి. కానీ ఇది మాత్రం చాలా స్లోగా డైజెస్ట్ అవుతుంది. సో అంత తొందరగా ఆకలి అయితే వేయట్లేదు. అంటే ఎందుకంటే ఇందులో ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల ఇది షుగర్ లెవెల్స్ను కూడా చాలా కంట్రోల్లో ఉంచుతుందండి. అదే వైట్ రైస్ అనుకోండి చాలా తొందరగా అరిగిపోతుంది. అసలు ఈ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలి, దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏంటి అనేది నేను క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెడతానండి. సో దానివల్ల మీకు దాంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ అనేవి ఈజీగా అర్థమవుతాయి. ఇక ఇక్కడ వచ్చేసి నేను వైట్ కలర్ది అనార్కలి డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మనకి ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, సో దానికి వాళ్ళు కోడ్ లాగా ఇలా వైట్ కలర్ డ్రెస్సులు వేసుకుంటున్నారని చెప్పి మా ఇంటి పక్కన ఒక అమ్మాయి స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చింది. సో ఇక ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. సో ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు నేను మీకు ఒక విషయం చూపిద్దామని చెప్పి ఇదైతే వీడియో తీశాను. సో ఇదేంటంటే మనం నార్మల్గా డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ వెనక థ్రెడ్స్ అవి పెడుతూ ఉంటాం కదా, సో ఆ థ్రెడ్స్ అనేవి ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేయాలి అనేది మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీశానండి. సో ఇది నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను ఇప్పుడు. మామూలుగా అయితే డ్రెస్ స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక వైపు నుంచి థ్రెడ్ పెట్టేసి కుట్టేస్తూ ఉంటాం కదా, కానీ దీనికి అలా కాదండి. మనం ఇన్విజిబుల్ పైపింగ్ లైనింగ్కి యాడ్ చేసుకున్న తర్వాత దాని కింద వైపు ఈ థ్రెడ్ పెట్టేసి మనం ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో దాన్ని ఏంటంటే ఇప్పుడు లైనింగ్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేవి కలిసి, అంటే రెండు కలిపినప్పుడు ఏంటంటే ఈ థ్రెడ్ అనేది సపరేట్గా కనిపిస్తుంది. సో చూడ్డానికి కూడా చాలా అంటే చాలా నీట్ లుక్ అయితే ఉంటుందండి. సో ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. సో ఏంటంటే మనం మామూలుగా డ్రెస్ అంతా కుట్టేసిన తర్వాత అప్పుడు థ్రెడ్స్ అవి రెడీ చేసేసుకొని వెనక వైపు మార్క్ చేసేసుకొని కుట్టుకుంటూ ఉంటాము. కానీ ఇది అలా కాకుండా థ్రెడ్స్ అనేవి ముందే రెడీ చేసేసుకొని ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సో చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా మనం స్టిచ్ చేసుకుంటే అసలు ఎలా ఉంటుందంటే మనకి ఎగ్జాక్ట్గా బొటిక్లో ఎలా స్టిచ్ చేస్తారో సేమ్ అదే ఫినిషింగ్ అయితే వస్తుంది. సో నేనైతే స్టిచ్చింగ్లో చాలా చాలా చేంజెస్ తీసుకొచ్చానండి. సో ఇక్కడ మీరు థ్రెడ్స్ చూడండి, అది లోపల వైపు చూసినా అలాగే బయట వైపు చూసినా కూడా ఆ థ్రెడ్ అనేది బయటకి అస్సలు కనిపించదు అనమాట, లోపలికే ఉంటుంది. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సో డ్రెస్ నేను మీకు చూపించేటప్పుడు మీకు పర్టికులర్గా చూపిస్తాను.
ఆ థ్రెడ్స్ అనేవి ఎలా వచ్చాయి అనేది.
ఈ థ్రెడ్సే కాదండి, ఈ యోక్ పార్ట్ ఏదైతే జాయిన్ చేసుకుంటామో అది కూడా ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు నెక్స్ట్ అయితే చూపిస్తాను కంపల్సరీ.
ఇప్పుడు
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఆ థ్రెడ్స్ అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మాత్రమే చూపించానండి. అలాగే యోక్ పార్ట్ నేను స్టిచ్ చేసేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నెక్స్ట్ టైము అది జాయింట్ చేసుకునేది కంపల్సరీ ఆ వీడియో అయితే తీసి చూపిస్తానండి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నాకు మెజర్మెంట్కి ఏ డ్రెస్ అయితే ఇచ్చారో యాక్చువల్గా ఆ డ్రెస్కి కూడా థ్రెడ్స్ అనేవి నార్మల్గానే స్టిచ్ చేశారు. అంటే బయట జెంట్స్ టైలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు స్టిచ్ చేసింది. సో డ్రెస్ మొత్తం నీట్గా స్టిచ్ చేసినా కూడా థ్రెడ్స్ అనేవి అలా బయటికి పెట్టి స్టిచ్ చేశారు. సో ఆ థ్రెడ్స్ ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది. సో ఇలా స్టిచ్ చేయడం ఏంటంటే కొంచెం టైం టేకింగ్ ప్లస్ అది కొంచెం కాన్సన్ట్రేషన్ తోటి స్టిచ్ చేయాలండి. నార్మల్ థ్రెడ్స్ అనుకోండి అప్పటికప్పుడు బయట వైపు నుంచి స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి మంచి బొటిక్ స్టైల్లో లుక్ ఇవ్వాలి అని అంటే దానికి తగ్గ కాస్టే పడుతుందండి. ఎందుకంటే మనకి టైం టేకింగ్ అనేది చాలా చాలా ఉంటుంది. సో అందుకని చెప్పి మీరు ఇలాంటి మంచి ఫినిషింగ్ ఇచ్చినప్పుడు మంచి ప్రైజే తీసుకోండి. సో అది మాత్రం నేను కంపల్సరీ చెప్తాను. చాలామంది ఏంటంటే మంచి ఫినిషింగ్ అయితే కోరుకుంటారు కానీ మనీ ఇవ్వడానికి మాత్రం అస్సలు వాళ్ళకి చేతులు రావు. సో మనం కష్టపడి మన టైం స్పెండ్ చేసుకొని, అంటే కొంతమంది అంటారు, ఈ మధ్య నేను ఒక వీడియో చూసాను, నాకు ఎంత నవ్వొచ్చిందంటే దాన్ని నేను ఇన్స్టాలో అలాగే నా వాట్సాప్లో కూడా స్టేటస్గా పెట్టుకున్నాను అనమాట. సో ఆ వీడియోలో ఏముందనంటే ఒక అమ్మాయి టైలర్ దగ్గరకు వచ్చేసి డ్రెస్ ఇచ్చి దాన్ని స్టిచ్ చేయండి అలాగే దాని ప్రైస్ చెప్పండి అని అంటే ఆవిడ ప్రైస్ చెప్తారనమాట. సో ఆ అమ్మాయి వెంటనే ఎందుకంటే ఒక దారపు రీలే కదా దీనికి పట్టిద్ది, ఎందుకంత ప్రైస్ చెప్తున్నారు అనేసి అంటదనమాట. అయితే వెంటనే ఆ టైలర్ వచ్చేసి ఒక 2-3 దారాలు తీసుకొచ్చి అమ్మాయి చేతిలో పెట్టేసి, ఇదిగో అమ్మ ఒకటి మీ అన్నయ్యకి, ఒకటి మీ అమ్మకి, ఒకటి మీ అక్కకి నువ్వే స్టిచ్ చేసుకో, సో దీనికి పెద్ద కాస్ట్ ఏమి ఎక్కువ పట్టదు కదా, సో నువ్వే స్టిచ్ చేసుకో అని చెప్పి అని అంటారనమాట. నిజంగా ఎంత ఫన్నీగా ఉందంటే రియాలిటీ కూడా నిజంగా అలాగే ఉంటుంది. చాలామంది అంటే ఏముంది, ఏం ఖర్చు అవుతుంది మీకు, ఎందుకంత రేటు అని అంటారు.
అయితే
దీనికి కౌంటర్గా ఇంకొక ఆవిడ కూడా వీడియో పెట్టారనమాట. అయితే ఆవిడ ఏమన్నారంటే ఖర్చు ఎందుకు అవ్వదండి, ఖచ్చితంగా మాకు ఖర్చు అవుతుంది, మా టైం ఖర్చు అవుతుంది, మా శ్రమ ఖర్చు అవుతుంది, ఆయిల్ ఖర్చు అలాగే 25,000 పెట్టి మేము మిషన్లు కొనుక్కొని అంత పెద్ద మంచి మిషన్ల మీద స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఆ కాస్ట్ పడుతుంది, కరెంటు బిల్లు పడుతుంది అని చెప్పి ఇంకొక కౌంటర్ ఇచ్చారనమాట.
అవుతుంది. ఆవిడ.
అసలు నిజంగానే అసలు అంటే కుట్టించుకున్న వాళ్ళకి ఏం అర్థం కాదు, ఎందుకు తక్కువకే కుట్టేయండి అని అనుకుంటారు. సో తక్కువలో కుట్టే వాళ్ళు కూడా డెఫినెట్గా ఉంటారండి, కానీ ఆ తక్కువ కుట్టినట్టుగానే ఆ ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో మీకు మంచి ఫినిషింగ్ రావాలి అని అంటే డెఫినెట్గా దానికి ఖచ్చితంగా ఖర్చు అయితే అవుతుంది. సో ఇందాక చెప్పాను కదండి, యోక్ పార్ట్ అనేది ఇన్విజిబుల్గా స్టిచ్ చేశాను అని. సో అది స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి. ఏం లేదండి, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఫ్యాబ్రిక్స్ మధ్యలో యోక్ పార్ట్ పెట్టేసి మనం స్టిచ్ చేసుకుంటే ఇలా ఇన్విజిబుల్గా ఉంటుంది. అది ప్రాపర్ స్టిచ్చింగ్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ మీకు చూపిస్తాను.
ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye. Keep watching Bhavani Dasari vlogs. Bye bye.